ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా.
మరి కర్మ అంటారు, కర్మ అనేది దీనికి సంబంధించింది అంటారండి.
కర్మ మీన్స్ పని. నిజానికి కర్మ అనేది కర్తకు సంబంధించినది. చాలా వెరీ వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మా. కర్మ వల్ల జన్మ వస్తుందని ఇప్పుడు మనం చెప్పున్నాం కాబట్టి కర్మ దేనికి సంబంధించింది? కర్మ కర్తకు సంబంధించింది, నీకు సంబంధించింది కాదు. అమ్మగారి పేరు ఏం పేరు? తేజస్విని. కర్మ తేజస్విని నేను చేస్తున్నానని ఫీల్ అయినప్పుడే కర్మ. ఇప్పుడు మీకే చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఒక కుటుంబంలో వాళ్ళ సొంత పిల్లలు ఎవరన్నా చనిపోతే వాళ్ళు ఏడుస్తుంటారు కదా, ఏడుపుకి కర్త ఎవరు? తేజ మీరే చెప్పండి. ఏడుస్తున్న వాళ్ళ కర్త ఎవరు?
అనుకున్నటువంటి
నో నో నో. చనిపోయిన వ్యక్తికి అటాచ్ అయిన వారు
ముందు తనతో అటాచ్ అయిన వాళ్ళు తల్లిదండ్రులు.
కదా, ఎవరైనా ఉండనే. ఏడుస్తున్న వారికి ఏడవడం కర్మమ్మ, ఏడవడం కర్మ. ఏడుస్తున్న వారికి కర్మ ఎట్టొచ్చింది తెలుసా? ఏడవడం కర్మ. ఆ కర్మకు కర్త ఎవరు? నువ్వా నేను? ఏడుస్తున్న వారికి అని చెప్పాను, నీ గురించి నేను చెప్పట్లేదు ఇక్కడ, కామన్ ఇది. ఏడుస్తున్న వారికి ఆ ఏడుపుకి కర్త ఎవరు? కొంతవరకు వచ్చారు. చనిపోయిన వాళ్ళు ఎవరైనా సరే నేను చనిపోయినాను మీరు ఏడవండి అని చెప్తాడా? చనిపోయిన వాళ్ళు ఎట్లా అవుతారు కర్త?
వాళ్ళతో మనకు పడినటువంటి జ్ఞాపకం.
ఎవరు చెప్తారు చూడాల. ఆ అమ్మగారి పేరు ఏం పేరు? జ్యోతి. తేజ జ్యోతి చెప్పారు చూడు, ఏడ్చేవాడు కర్త. ఏడ్చేవాడు కర్త అనే సమాధానం కరెక్టా? చనిపోయినవాడు కర్త అవుతాడు? కారణం కూడా కాదు. చనిపోయినది అనేది భావన, భావన, చావు పుట్టుకలు లేవు. చనిపోయినది అనేది భావన. ఏడ్చేవాడు మాత్రమే ఏడుపుకి కర్త. ఏడ్చేవాడు ఏడవడం కర్మ అయితే ఏడ్చేవాడు కర్త, ఏడుపు క్రియ, ఈ మూడు ఒక్కటే.
అట్లేరండి, అట్లేరండి. మళ్ళీ చూడండి, ఏడ్చేవాడు కర్త, ఏడుపు కర్మ. కర్మ, కర్త, క్రియ మూడు ఒకే వస్తువు అయి ఉంది. ఏడుపు, ఏడ్చేవాడు, బాధ ఒకటి అయింది. అట్లేరండి. ఇప్పుడు అదే ఏడుపు ఎవరో ఎక్కడి నుంచో వచ్చి సంబంధం లేని దారిలో పోతూ ఉంటారు, బంధువు ఏం కాదు, వాడు కూడా ఆశవాన్నే చూస్తాడు, ఆశవాన్నే చూస్తాడు. మరి వాడిలో ఉండదు కదా. ఎందుకు ఉండదు? వాడు దానిపైన అటాచ్మెంట్ పెట్టుకోలే. ఆ విధంగా నీ పిల్లల్ని తన బంధువులను చూడండి, ఏమే అదే కర్త. ఇప్పుడు మీకు ఎందుకు చెప్పాను అంటే అమ్మా, కర్మ అంటే ఏంటి? కర్తగా ఫీల్ అయినప్పుడే కర్మ. కర్మ చేయండి, కర్మను వదిలేయమని చెప్పలేదు నాయన. ఎవరి కర్మ వాళ్ళు చేయండి. ఏం కర్మ చేయాలి అంటే కర్తవ్యం కర్మ. కర్తవ్య కర్మ వేరు, కర్తగా ఫీల్ అయ్యే కర్మ వేరు. చూపిస్తాను ఇప్పుడు మీకు. అది చాలా సింపుల్ అమ్మా. మీరు ఇప్పుడు కూర్చున్న తర్వాత ఎన్నిసార్లు కన్ను ఆర్పారు? ఆర్పింది మీరే కదా, ఎందుకు లెక్క పెట్టుకోలేదు? ఉదాహరణ, అది ఆటోమేటిక్ జరిగిపోతుంది. కన్ను ఆర్పింది మీరే, లెక్క పెట్టుకోలేదు. దీన్ని మీరు కర్త కాదు, దానికి కర్త కాదు, కానీ ఆర్పింది మీరే. కూర్చున్న తర్వాత ఎన్నిసార్లు శ్వాసించారు? లెక్క పెట్టుకోలేదు, శ్వాసించింది నువ్వే. ఆ విధంగా ఇప్పుడు చూడండి, అంటే మీరు ఈ పాయింట్లంతా గమనించలేదు కానీ మీ శరీరంలోనే జరిగినాయి. మరి జీవుడు సాంఖ్యంలో జీవుడుగా ఉన్నవాడు తారకంలో శివుడుగా అపరోక్షమయ్యి ఇప్పుడు అమనస్కంలో గాని పరిపూర్ణాన్ని అపరోక్షత చెందితే నీకు తేజ వేరైపోతుంది. కళ మేలుకుంటే కళ నీకు వేరైపోయినా, కళగట్టున్నంతసేపు కళ అటాచ్మెంట్, జనన మరణాలని భావించినంతసేపు నీకు సంసారం. జనన మరణాల భావన అదేముంది, అనుకోమంటావు అంటే అనుకోమని చెప్తాడు, అది అనుకో ఏమైంది అంతే, ఏం లేదు. ఎప్పుడైతే కర్తగా నువ్వు ఫీల్ అవ్వకుండా ఉంటావో అప్పుడు నీకు కర్మ వర్తించదు, కానీ జరుగుతుంది. ఆ ఏడుపు కొట్టే ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే మీకు బాగా అర్థం కావడం కోసం. ఇప్పుడు మా అబ్బాయి మా అక్క కొడుకు ఇద్దరు కలిసి చెరి 10 లక్షలు పెట్టి ఏం షాప్ అది, బట్టల షాప్ పెట్టారు. బట్టల షాప్ పెట్టారు. పెట్టేటప్పుడు అంటే స్వయంగా ఎగ్జాంపుల్ ఇస్తే అనుభవంలో మీకు తేట వస్తుంది. చెరి 10 లక్షలు పెట్టి బట్టల షాప్ పెట్టారు. 5 సంవత్సరాలు మా అబ్బాయి బట్టల షాప్ నడిపాడు. డిగ్రీ చదివే రోజుల్లో 17 సంవత్సరాల వయసులో 5 సంవత్సరాలు బట్టల షాపు పార్ట్నర్తో నడిపాడు. నేను ఎప్పుడు లెక్క చూసేదానికి కానీ ఆ షాప్లో ఏది నాకు అసలు ఆ షాప్లో అడిగే పెట్టలేదు.
ఏమంటారు దాన్ని, లగ్నానికి కూర్చోమన్నారు. పోయి మేమిద్దరు గుమ్మని కూర్చున్నాం, లేచి వచ్చేసినాం. అదేదో టెంకాయ కొట్టారు, కర్పూరం ముట్టించారు, ఏదో. మళ్ళీ ఈ సిద్ధాంతంలోకి వచ్చిన తర్వాత మీ కొడుకు పేరుతో మీరు జౌలి అంగడి పెడుతున్నారు, 10 లక్షలు పెట్టుబడి పెడుతున్నారు, వ్యాపారంలో దిగుతా ఉన్నారు. మీరు కానీ వ్యాపారంలో పెట్టి జౌలి అంగడి స్టార్ట్ చేస్తే మీరు PARIPURNA ప్రబోధ సిద్ధాంతానికి తిలాదుకాలు ఇచ్చేసి మీరు ఈ బోధలు ఇమ్మట్లేరు, మీకు ఈ BHODHA రాదు, మీకు మొదలు కాదనేసారు. ఎవరు అక్కడ నాతో పాటు పుత్తూరులో BHODHA వినేవాళ్ళు. లేదండి, అది అబ్బాయి జులైగా తిరుగుతున్నాడు కాబట్టి కాలేజీకి పోకుండా ఊరికే తిరుగుతున్నాడు, బయట వ్యాపారం అన్నా చేసుకుని అని వాడు అడిగితే వాడిని పంపించాను. నాకు దానికి సంబంధం లేదండి చెప్తే ఆయన ఒప్పుకోవడం లేదు. సరే, నాకు ఇప్పుడు దాంతో ఏం సంబంధం. ఒక 4 సంవత్సరాల తర్వాత ఆయన ప్రతిరోజు వాకింగ్ మళ్ళీ చెప్తాడు నాకు, అబ్బాయి జవులంగడి పెట్టిన తర్వాత డైలీ ఆయన కొద్దిసేపు తర్వాత కొద్దిసేపు తర్వాత ఆయన జవులంగడి ఓనరు, టెక్స్టైల్ ఓనర్ ఆయన. ఓహో, ఆయనకు నేను కాంపిటీషన్ వస్తాను అనుకున్నాడు ఏమో, నాకు ఆ వాసన కూడా తెలియదు. ఆయన ప్రతిరోజు వాకింగ్ పోయేటప్పుడు మా షాప్ ఎలా చూసుకొచ్చేవాడు, ఎప్పుడు షాప్లో నేను కనపడలేదు ఆయనకి. నేను పుత్తూరులోనే కాలేజీకి పోతా, నేరుగా ఇంటికి వచ్చేస్తా అంతే, నేను ఎప్పుడు అడిగి పోయింది లేదు. ఇది మీకు ఇంత ఎందుకు చెప్తున్నానంటే, ఇదంతా కూడా నాకు ఎందుకు గుర్తుందో చెప్తున్నా. ఒకరోజు షాప్లో మా బామర్ది అబ్బాయి ఏదో లెక్కలేసుకుంటా ఉన్నారు, ఆ బట్టలు ఏదో పేర్చుకుంటూ అదేదో వాళ్ళు చూసుకుంటూ బిల్లు వేసుకుంటూ ఉన్నారు. అప్పుడు ఒకరోజు ఏదో మార్కెట్కి పోయి హాస్పిటల్కి ఆ వీధిలో పోవాల్సి వచ్చింది. అప్పుడు మా ఆవిడ నేను దిగి బండి ఆడ పక్కన పెట్టి షాప్ లోపలికి పోయేటప్పుడు వాడు చెప్తాడు, ఏం చెప్తాడంటే, ఎవరు మా బామర్ది అండి, సగం పార్ట్నర్, చూడేమే మామ షాప్లోకి ఎవరో షాప్లోకి వచ్చినట్టు వస్తా ఉంటాడు చూడేమే అని ఆ అబ్బాయి చెప్పాడు. అంటే ఎవరో షాప్లోకి, ఇప్పుడు కట్టిన ఇంట్లో కూడా బాడిగిల్లు అయినా సొంత ఇల్లు అయినా ఇంకొకరి ఇల్లాగానే చూస్తాను నేను. అంటే ఇదే మన ఇల్లు కాదు, ఇదే నా ఇల్లు కాదు కదమ్మా. ములుగుచ్చేదానికి సంధి లేకుండా నాకు ఒక ఇల్లు ఏంటి తల్లి. ఆ భావంలో ఉండేటప్పుడు ఇదంతా నీకు అది రమహ రమహ ఇది రామహ అంటే అందులో రమిస్తున్నటువంటి వాడికి, రమించుట అంటే ఏకాత్మ తత్వంలో రమించడం అమ్మా. ఏకాత్మ తత్వం అంటే పరిపూర్ణమే. పరిపూర్ణంలో తనను తాను రమిస్తున్నటువంటి వాడికి ఈ నాటకం ఎంత రమ్యంగా ఉంటే మాత్రం దీంతో ఏం పని? ఇప్పుడు చెప్పండి, చావు పుట్టుకలు నిజంగా ఉన్నాయా? ఎంత ఒక నాటకం అమ్మా. నాటకంలో నీ పాత్ర చక్కగా పోషించు. బిడ్డ ఏమని చెప్పినప్పటికీ, భర్త ఏమని చెప్పినప్పటికీ, మరి పిల్లలు ఏం చెప్పినప్పటికీ దానికి సరైన రిప్లై నీకు తెలుసు. నువ్వు ధర్మంగా ప్రవర్తిస్తున్నావు కదా, నువ్వు ధార్మికం కదా. ధర్మం అంటే ఏంటో ప్రతి మనిషికి తెలుసు. ప్రకృతిలో, సమాజంలో పుట్టినప్పటి నుంచి అలవాటు అయి ఉంటుంది. కొడుకుగా నా ధర్మం ఏంటి, కూతురుగా నా ధర్మం ఏంటి, భర్తగా నా ధర్మం ఏంటి, భార్యగా నా వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుసు. దానికి ఆ విధంగా మనం ప్రవర్తిస్తూ నాటకాన్ని రమ్యంగా నటిద్దాం, తప్పేముంది? కాబట్టి ఇప్పుడు చెప్పండి, మీ ప్రశ్న, చావు పుట్టుకలు నిజంగా ఉన్నాయా?
లేదు. చాలా అడ్డంగా ఒప్పేశారు. కర్మ అంటే ఏంటి? కర్తగా ఫీల్ అయినప్పుడే కర్మ.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.